ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ జూన్ నెల పంతొమ్మిదో తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకు వందనాలు. విడువను ఎడబాయనని తండ్రి వాగ్దానం చేసిన దేవా, నమ్మదగిన దేవా నీకు వందనాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి అయ్యా తండ్రి, ఈ దినమంతా నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరిచి క్షేమమును, నెమ్మదిని, ఆరోగ్యమును కలగజేయమని సన్నిధానంలో అడుగుచున్నాం ప్రభా. దినాన్ని మరొకసారి నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండవ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం అక్కడ ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్నారు. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చివేయవు. దేవుడు నిన్ను తప్పిస్తాననేసి ఎంతగానో సెలవిస్తున్నారు. అగ్ని వంటి శ్రమలు మన యొక్క జీవితంలో ఎదురైనప్పుడు మనం ఎంతగానో ఆ అగ్ని అనే శ్రమల్లో మనం పడిపోయినప్పుడు మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాం. ఈ శ్రమల నుండి నన్ను తప్పించేవారు ఎవరు లేరు, ఈ బాధల నుంచి నన్ను తప్పించేవారు ఎవరు లేరు అనేసి మనం ఎంతగానో అనుకుంటూ ఉంటాం. కానీ అగ్ని వంటి శ్రమల యొక్క జీవితంలో ఎదురైనప్పుడు వాటి నుండి తప్పించడానికి దేవుడే సమర్థుడై ఉన్నారు. కానీ ఎవరు మన మనల్ని తప్పించలేరు. కాబట్టి దేవుడు ఎందుకు అట్టి శ్రమలు మనకి అనుమతిస్తారంటే, మనము మన ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతామని, అలాగే మనం పరివర్తనం చెంది పరిపూర్ణత చెంది ఆత్మీయ జీవితంలో మనం ఎదుగుదల పొందుతామనేసి దేవుడు ఎంతగానో అట్టి శ్రమలు మనకి ఎదురైనప్పుడు వాటి నుండి దేవుడే మనల్ని తప్పిస్తుంటారు. అగ్ని వంటి శ్రమలు నీ యొక్క జీవితంలో ఏలుబడి చేస్తున్నాయేమో, శ్రమలతో, బాధలతో, దుఃఖంతో నువ్వు వేదన చెందుతున్నావేమో. అయితే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు సెలవిచ్చిన రీతిగా నువ్వు అగ్నిలో పడి అగ్నిని నిన్ను కాల్చివేయదు అనేసి ఇక్కడ దేవుని లేఖనం ఏ విధంగా అయితే సెలవిస్తుందో, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు నిన్నేమి నీ మీద ఏమాత్రము నీ నువ్వు ఏమాత్రము కాలిపోవు అనేసి, జ్వాలలు నిన్ను కాల్చివేయవు అనేసి దేవుడు ఏ విధంగా అయితే సెలవిచ్చారో, అట్టి శ్రమలు గుండా మనం వెళ్తున్నప్పటికీ కూడా మనం ఏమాత్రము కాలిపోము, మనం ఏమాత్రము వాటిలో పడిపోము. దేవుడు ఎంతగానో మనల్ని తప్పించే దేవుడై ఉన్నాడు, విడిపించే దేవుడై ఉన్నాడు, రక్షించే దేవుడై ఉన్నాడు, ఆయన మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్న రీతిగా మనం కూడా అగ్ని వంటి శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనం నడిచినప్పుడు మనం ఏమాత్రం కాలిపోము, మనల్ని ఏమాత్రం అవి కాల్చివేయలేవు. ఎందుకంటే సర్వశక్తి గల తండ్రి అయిన దేవుడు మనకి ఎంతగానో తోడుగా ఉండి అన్ని వేళలా ఆపద నుంచి తప్పిస్తున్న దేవుడు. మనం అట్టి శ్రమల్లో పడిపోతే ఆయన చూ చూచి విడిచిపెట్టే దేవుడు ఏమాత్రము కాదు. ఆయన మనల్ని వెన్ను వెంటే ఉండి వాటి నుండి తప్పించే సమర్థుడై ఉన్నాడు. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవని, జ్వాల నిన్ను కాల్చివేయవనేసి ఎంతగానో సెలవిచ్చారు ప్రభా. అటు రీతిగా అయ్యా తండ్రి, అయ్యా మమ్ము ఎంతగానో అగ్ని వంటి శ్రమలు తండ్రి మమ్మల్ని కృంగదీసిన, అయ్యా బాధపరిచిన వాటి నుండి తప్పించే సమర్థుడు మీరు మాకుండగా మేము ఏమాత్రం దిగులు పడకుండా అధైర్యపడకుండా మేము ఉండడానికి సహాయం చేయండి. వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వెనుకలో మీరు దీవించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.